హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తుగా ఉన్నారు కదా? మీరు మస్తుగా ఉంటేనే మేము మస్తుగా ఉండేది. ఓం నమః శివాయ. చూడండి ఫ్రెండ్స్, మేమైతే కార్తీక పూర్ణానికి భానుగుట్టకి వెళ్ళాము. అప్పట్లో భానుకోట అనలేదు, భానుగుట్ట అని అంటారు. ఎందుకంటే అప్పుడు గొర్రెలు కాసేటోళ్ళు ఎక్కువ. ఎక్కడికి వెళ్ళినారంటే ఆ భానుగుట్ట కొండకి వెళ్ళామంటారు. భానుకోట అని ఎవరు అన్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ప్రాచీన నాటి గుడి, ఎప్పటి నుంచో ఉన్నది. ఎక్కువ ఏమి స్పెషలిస్ట్ లేకోకుండా ఇక్కడ పెళ్ళిళ్ళు అయితే బాగా జరుగుతాయి. అన్నదానం అయితే మస్తుగా పెడతారు. ఏ సోమవారం సోమవారం పెడతారు. కార్తీక పూర్ణమి, కార్తీక వారాలలో అయితే ప్రతిరోజు పెడతారు ఫ్రెండ్స్. అవును, నిజము ఇదైతే. ఇక్కడ ఫస్ట్గా మనం చూస్తున్నది వినాయకుడు. ఇది పాత గుడి, కొత్తగా కట్టిస్తున్నారు. అయిపోయింది కొత్తగా కట్టించేది. ఈ తగ్గున ఉండే వినాయకుడు పాత వినాయకుడు అన్నమాట. ఈ పాత వినాయకుడిని తీసేయలేదు, అలాగే పెట్టారు. అలాగే పెట్టి పూజ చేస్తూ ఉన్నారు. మామూలుగా అయితే గణపతిని తీసేస్తారు కదా, పాత గణపతిని తీసేసి కొత్త గణపతిని పెడతారు. చూడండి, కొండలు గుట్టలు ఈయనకు అనుకూలంగా దగ్గరగా ఉంటాయి. కొండలు గుట్టలు, మనం ప్రశాంత వాతావరణం, పైకి వెళ్తే అంత ఫ్రీగా ఉంటుంది. మా పెళ్ళి కూడా ఇక్కడే జరిగింది ఫ్రెండ్స్. ఇంతవరకు చెప్పలేదు కదా, భానుగుట్ట కొండలోనే మా పెళ్ళి జరిగింది. నిజము ఇదైతే చెప్తాను మీకు. ఈ గుళ్ళో శివుని దగ్గర ఎక్కువగా పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. కొండ వాతావరణం ప్రశాంతంగా, ఎవరు రావాలన్నా కొంచెం దూరం అనుకోవాల్సిందే కానీ కొండ ప్రాంతంలో పెళ్ళిళ్ళు సూపర్గా ఉంటాయి కదా. నిజం ఫ్రెండ్స్. ఈ వినాయకుడు ఈయన దగ్గర తొలి పూజ, తొలి దర్శనం ఈయన చేసుకున్న తర్వాతే మళ్ళీ వినాయకుని దగ్గరికి, మళ్ళీ ఈయన తండ్రి దగ్గరికి వెళ్ళాలి. ఈయన తండ్రి దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం చూపిస్తాను. శివుడు ఉండేది పెద్ద శిలగా ఏం లేడు, చిన్న శిలనే. ఇలాగైతే మా ఊర్లోనే పెద్దగా ఉన్నాడు శివుడు ఇక్కడికన్నా. నిజం, మా ఊర్లో ఉండే శిల అసలు ఎక్కడా లేదు అంటారు, అదైతే నిజము. అది కూడా సోమవారం ఆ పొద్దు గుడికి వెళ్తాము, అప్పుడు వీడియో తీసి పెడతాను, నిజంగా చూపిస్తాను. మా శివుడు, మా ఊరి శివుడు. మా శివుడు అంటే నీకొకనికే నా దేవుడు అనుకోవచ్చు, మా ఊరి శివుడు అనమాట. చాలా ప్రత్యేకత. ఆయన సిద్ధేశ్వర స్వామి అని కూడా అంటారు. చూడండి, ఈ వినాయకుని దగ్గర అయితే మా పూజ అయిపోయింది. తొలిగా టెంకాయ అయితే కొట్టేసాము. కొట్టేసి చిన్నగా పైకి వెళ్తున్నాము. తగ్గు నుంచి చాలా హైట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ తగ్గు నుంచి పైకి రావాలంటే చాలా దూరం ఉంది. 1 కిలోమీటర్ ఉంటుంది. తగ్గు నుంచి పైకి వచ్చేసరికి 1 కిలోమీటర్ దూరంలో శివుడు ఉన్నాడు. పాపం చిన్నవాళ్ళు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ ఎక్కలేక దిగలేక అగసాట్లు పడాల్సిందే. అయినా కదా తప్పదు శివుని చూడాలనుకుంటే. చిన్నగా అయితే మేమైతే మెటికలు స్టార్ట్ చేసాము. కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక్కడ చూసారా, దీపాలు అయితే స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, ప్రొద్దున్న నుంచి సంధ్య వేళ వరకు దీపాలు అయితే స్టార్టింగ్లో ఉంటాయి. సంధ్య వేళ అయితే లక్ష దీపాలని దీపాలు పెడతారు. ఆ టైం వరకు మేము ఉండలేము కాబట్టి ఉండలేదు. లక్ష దీపాల ద్వితి అని ఒక ద్వితిని అంటిస్తారు. ఆ లక్ష దీపాలు అది చూసేకల్లా నైట్ అంటిస్తేనే చాలా అందంగా ఉంటుంది. మేమైతే ఉసిరి చెట్టు కిందికి వచ్చాము. ఉసిరి చెట్టు కింద అయితే పూజ చేసేయాలి ఫస్ట్. ఉసిరి చెట్టు కింద చేస్తే చాలా ముఖ్యము పూజ అంటారు కదా, అదైతే నిజము. మేము ఇక్కడైతే 365 ఒత్తులు అయితే అంటియలేదు, శివుని దగ్గర అంటిస్తాము. ఇక్కడైతే నెయ్యి దీపం ఒక్కటే అంటిస్తున్నాం ఫ్రెండ్స్. నెయ్యి దీపంతో అంటించి ఈ పూజ పూర్తి చేసి ఉసిరి చెట్టు కింద మళ్ళీ శివునికి పూజ చేస్తాము. ఈయన చాలా విశిష్టమైన దేవుడు. ఈయనను మొక్కుంటే నెరవేరుతాయి అనేది అయితే నిజం ఫ్రెండ్స్. చాలా వరకు నిజాలు ఉన్నాయి ఇక్కడ. దారి అది ఇది అంటారు కదా, యాగంటిలో గుహలు ఉన్నాయి, గుహలోంచి దారులు ఉన్నాయి అంటారు కదా, అలాగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ కూడా గుహలు. బోనగుట్ట నుంచి గండికి, గండి నుంచి యాగంటికి అలా అయితే దారులు ఉన్నాయి, గుహలు ఉన్నాయి. ఆ గుహలలోకి పోవాలంటే చాలా పైకి ఎక్కాల, హైట్గా ఉంటాయి. ఆ హైట్కి అయితే మేము ఎక్కలేము. అయినా మా టైం లేదంతా. అసలు మేము గుడికి రావాలా అని అనుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు ఆ టైం కూడా లేదు. ఏం అంత ఏం చేస్తున్నారమ్మా మీరు గుడికి రానంతగా అనుకోవచ్చు, కాకుంటే తప్పదు, మాకు లేదంత టైం. అందులోనే మా అబ్బాయి వచ్చినాడు, మా అబ్బాయి పిలుచుకుపోతున్నాడు కాబట్టి వెళ్ళాను. నేనైతే ఒంటరిగా అయితే వెళ్ళలేను, ఏదో దగ్గర అయితే వెళ్తాను, ఈ దూరంగా నేనైతే వెళ్ళలేను ఒక్కదాన్ని. మా అబ్బాయి వచ్చినందువల్లనే ఈ షార్ట్ తీసి వీడియోలు తీసి పెడుతున్నాను, లేదంటే నేనైతే నేను తీసుకోలేను కదా. అలా ఉసిరి చెట్టు కింద పూజ అయితే అయిపోయేసినాము. ఉసిరి చెట్టు కింద పూజ అయిపోయింది.
ఈ ఉసిరి చెట్టు కింద పూజ చేసి మళ్ళీ శివుని దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్ళబోయేది కొత్త వినాయకుడు, తగ్గున ఉండింది పాత వినాయకుడు. ఇప్పుడు గుడి స్టార్ట్ చేసామన్నారు కదా, కొత్త గుడి. ఆ కొత్త గుడి తర్వాత ఈ వినాయకుడు కనిపిస్తాడు. ఈ వినాయకుని దగ్గరనే టెంకాయలు కొడతారు. ఇప్పుడు శివుని గుళ్ళల్లో ఎవరైనా దేవుని సన్నిధిలో టెంకాయలు కొట్టడం లేదు, బయట కొట్టేస్తున్నారు. ఇక్కడ గుడి దగ్గర చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ పెద్ద చెట్లకు ఎర్ర తేనీగలని, ఎర్ర తేనీగలు కూడా పెట్టుకుంటాయి. ఆ ఎర్ర తీగలు కొడితే మనుషులకు సగం విషం ఎక్కుతుంది అంటారు. అవి మా పెళ్ళిలో స్టార్ట్ అయినాయి, కుట్టేశాయి చాలా అందరినీ. గుళ్ళేకి ఏదో తప్పు చేసి వెళ్తే అట్లా ఈగలు లేస్తాయి అంటారు. అదైతే నిజము. మా పెళ్ళిలో అయితే ఎవరో రాకూడని వాళ్ళు వచ్చేసారు. పెళ్ళిళ్ళు వెనకమ్మడి వచ్చేసి మాతో పాటు లోపలికి వచ్చారు. తప్పు జరిగింది కాబట్టి పరిణామం అందరికీ వర్తిస్తుంది. ఒకరైనా ఇద్దరైనా మొత్తం అందరినీ కుట్టేశాయి ఫ్రెండ్స్, ఒక్క నాకు తప్పనిచ్చి. నిజం, మా వారికి కూడా కుట్టాయి ఈగలు. నాకు ఒక్కదానికి ఈగలైతే అస్సలు ఒక ఈగ కూడా కుట్టలేదు. ఎందుకో ఆ దేవుడు సాక్షాత్తుగా ఉన్నాడు అనేది నిజము. బహుశా వాళ్ళ తరపునే అయిండొచ్చు ఆ తప్పు అయితే అని మేము అనుకున్నాము. మా వాళ్ళల్లో అయితే ఎవరికి కుట్టలేదు ఫ్రెండ్స్, బాగానే చక్కగా ఉన్నాం. వాళ్ళ వాళ్ళల్లో అయితే కుట్టాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈయన వినాయకుడు, కొత్త వినాయకుడు ఇక్కడ పైన కట్టించారు. ఇంతకుముందు మీకు చూపించింది పాత వినాయకుడు. ఈయన దగ్గరని టెంకాయలు కొట్టేస్తారు. ఈయన దగ్గర టెంకాయలు కొట్టేసి లోపలికి అయితే ఎంటర్ అవుతాము. అయితే తక్కువ మంది ఫ్రెండ్స్, నైట్ అయితే ఎక్కువ మంది వస్తారు దీపాలు పెట్టనీకి. పగులైందాన చాలా తక్కువ మంది వచ్చారు. ద్వీపాల కాంతుల్లో రాత్రిళ్ళు శివుని చూస్తే చాలా అందంగా కనిపిస్తాడు. ఇది ఈయనకు వినాయకునికి ఒక దండం పెట్టుకొని మేమైతే బయలుదేరుతున్నాము దీపాలు పెట్టనీకి. ఆ వినాయకుని విశిష్టత, ఈ శివుని విశిష్టత చాలా ఉన్నాయి. చూసారా, టెంకాయ అయితే నాత కొబ్బరి, నీళ్ళైతే నిండుగా ఇచ్చారు తాగమని. నీళ్లు తాగేసి చిన్నగా దారి పట్టాము. దీపాలు స్టార్ట్ చేసిన తర్వాత దైవ దర్శనం చేసుకున్నామని దీపాలు అయితే స్టార్ట్ చేస్తున్నాము. ప్లేస్ అయితే కుదరాలి కదా, ప్లేస్ అయితే అస్సలు కుదరదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక పక్కకు తోసేసినా కూడా మస్తుగా ఉంది ప్లేస్ అనేది వస్తుంది. అదంతా తోసేసుకోవాలి మనమే. ఎందుకో నాకైతే కొంచెం ప్లేస్ దేవుడు చూశాడు అనిపించింది. ఆడైతే రెడీగా ఉన్నది ప్లేసు. అలా చిన్నగా శివ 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 అని వెళ్తూ ఉండంగా శివయ్య చూడండి, కొత్త గుడి.
ఇదైతే మొత్తం రాతి కట్టకమే. ఇప్పుడైతే ఇటుకలతో కడుతున్నారు కదా, అలా లేదు ఫ్రెండ్స్, మొత్తం రాతి కట్టమే. ఇదైతే ప్రాచీన గుడి, చాలా పైన ఉంది. ఇంత హైట్కు ఈ రాళ్ళు తోలి గుడి కట్టించారంటేనే చాలా గ్రేటు నిజము. మన కోసం ప్లేస్ ఎదురు చూస్తుంది అన్నా కదా, వచ్చేసింది ఫ్రెండ్స్. ఎవరో మన కోసం ప్లేస్ ఎదురు చూపెట్టుకునేట్టుగా లేకుండా మనకి చూశారు అనుకోవడం అయితే శివయ్యే. శివయ్యే నాకు ప్లేస్ చూపించాడు స్టార్టింగ్లోనే. ఆయన దగ్గరనే పెట్టేసి వెళ్దాము. ఒకవైపు ఎక్కడ లోపలికి వెళ్ళినా కూడా దీపాలన్నీ తొక్కుకుంటా వెళ్ళాలి, దాటుకుంటా వెళ్ళాలి. ఎందుకంత కష్టము, దీపాలన్నీ దాటుకునేంతగా వద్దు అని అనుకున్నాను నేనైతే. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, నమో పార్వతీ పతయే నమః అనుకుంటూ చిన్నగా అయితే కూర్చొని స్టార్ట్ చేశాను. నేనైతే ఒక తప్పు చేశాను, అసలు పువ్వులు అలాంటివి కూడా తెచ్చుకోలేదు. ఎందుకంటారా, పూల మొక్కలు ఇంటి దగ్గర కూర్చునే అసలు నేను పూజ చేస్తాను అనుకోలేదు. మొత్తం ఇంట్లోనే పూజకి పెట్టేశాను పూలన్నీ. శివుని దగ్గరికి వెళ్ళాలి, తీసుకొని రెడీగా పెట్టుకోవాలి అని అస్సలు అనుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మేము గుడికి రావాలి, ఈ దీపాలు వెలిగించాలి అని అనుకోలేదు. అలా అలా వచ్చేసాము. అందుకే ఇక్కడ వచ్చిన తర్వాతనే పెద్ద పెద్ద ప్యాకెట్లు అయితే దొరకలేదు, చిన్న ప్యాకెట్లు దొరికినాయి. ఉన్నదాంతోనే శివ నాకు ఉన్నదాంతోనే పెట్టేశాను. ఇంకా పెద్ద పెద్దవి కావాలంటే అంగళ్ళు లేవు, ఇక్కడ దొరకలేదు అనుకొని మనసులో చిన్నగా స్టార్ట్ చేసి నా పూజ అయితే చేసుకున్నాను. తరువాత శివయ్య కరుణ దయ నా మీద ఎలా కలుగుతుందో అయితే తెలియదు. శివుడు సాక్షాత్తుగా ఉన్నాడు. చూడండి ఎంతమంది. ఈ కొండను చూస్తేనా అసలు ఆ కొండ దూరంగా లొకేషన్ సూపర్గా ఉంటుంది. ఈ ద్వీపము కార్తీక పున్నమ పొద్దు పైన కట్టి వెలిగిస్తారు ఫ్రెండ్స్. కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడు వెలిగిస్తారు, మళ్ళీ కార్తీక మాసం ఫినిష్ అయిపోయినాక అయిపోతుంది. ఇది ఆయన గుడి. మొత్తం ద్వీపాలు అయితే ఉసిరికాయల మీద మొత్తం చేశారు. నాకైతే ఆ ఉసిరికాయలు తెచ్చుకునేంత టైం కూడా లేదు. అంత శివయ్య దయ, ఈడికి రావడమే గొప్ప అనుకున్నాను. వచ్చిన దానిలో అయితే పూజ చేశాను. మా ఇంటి దగ్గర తమలపాకు చెట్లు చూపించాను కదా, ఇవే నాకు దొరికిన గొప్ప అవకాశం అనుకొని ఆ తమలపాకులు యూజ్ చేసుకొని నేనైతే స్టార్ట్ చేశాను ఆ పూజను. అందరూ ఇస్తారాకులలో, బియ్యంలలో, దాంట్లో దీంట్లో పెట్టారు. ఎందుకో నాకు ఈ తమలపాకుల మీద పెట్టాలా అని అనిపించింది. అందుకే తమలపాకులు ఎక్కువగా తీసుకొచ్చుకున్నాను. తమలపాకుల మీదనే దీపం అయితే పెట్టాను. ఎందుకో నాకు మనసులో అనిపించినది నేను చేశాను. ఆ దేవుడు సంకల్పం ఎటుందో తెలియదు.
నేనైతే దీపం కూడా తేలేదు, గోధుమ పిండితోనే దీపం చేసి పెట్టేశాను. అలా మా పూజ అయితే ఫినిష్ చేయాలా అని ఆ దేవునికి ఉన్నది. నేనైతే ఫినిష్ చేశాను. శివయ్య, నువ్వు ఎక్కడా లేవు తండ్రి, మా మనసులో ఉన్నావు అనేది అయితే నిజము. మీకైతే మా వీడియోలు నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకోకుండా ఒక లైక్ అయితే పడేయండి, పడుంటుంది అనుకోవచ్చు. అయినా మీకు వాయిస్ నచ్చాలా, నేను చెప్పే స్టోరీ నచ్చాలా, అన్నీ నచ్చాలా కదా. నచ్చాలా అంటే మనం ఏం చేయలేము. కొందరి మనసులకు మన మాటలు తాకుతాయి, కొందరి మనసులకు మన మాటలు తాకవు. శివయ్య మనకు మనసులో ఉన్నాడు అనేది ఎంత నిజమైతే, మనం ఎదుటి వాళ్ళ మనసులో ఉండేది ఎంత నిజమో అదైతే కరెక్ట్. చూడండి, నేనైతే పూజ చేసి ఫినిష్ చేసేస్తున్నాను. అడికి అయిపోయింది నా దీపాలు అంటించేది. ఇంకొక వీడియో పెడతాను, అలా కొండపైకి వెళ్ళి తీస్తాము. ఇప్పుడైతే టైం లేదు, వెళ్ళలేము అని అనుకుంటున్నాము. టైం ఉంటేనేమో ఖచ్చితంగా తీసి పెడతాను, కొండ మీదకి వెళ్ళేసి తీసి పెడతాను ఫ్రెండ్స్. ఈ శివయ్య బోనగుట్ట, భానుకోట, మా పెళ్ళి జరిగిన స్థలం అన్నీ ఈ భానుకోటలోనే. ఈ భానుకోట శివయ్యకు మాకు ఒక చిన్న బంధుత్వం అనేది ఉంది. అది మా పెళ్ళి కరంగా వచ్చింది. ఆ పెళ్ళి జరిగిన స్థలం కూడా ఇక్కడే ఫ్రెండ్స్. అప్పుడైతే ఇక్కడ మండపాలు అనేవి ఇదే స్థలమే. మేము కూర్చుంది కూడా ఇక్కడే, ఈ ప్లేస్లోనే. అలాగే మాకు ఆ ప్లేస్ కూడా ఇప్పుడు దీపాలు పెట్టనీకి వచ్చింది. ఓం నమః శివాయ, అదైతే నిజము. ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.